BRS మాజీ ఎమ్మెల్యే balka suman మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
భర్తీ ప్రక్రియ అంతా కూడా మేమే పూర్తి చేసినాం. కానీ ఇక్కడ ఎల్బీ స్టేడియంలో ఉద్యోగాల మేళ పేరుతోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఒక కార్యక్రమాన్ని పెట్టి పిఆర్ ఈవెంట్ పెట్టి వాళ్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తూ తనే ఉద్యోగాలు భర్తీ చేసినట్టుగా అబద్ధపు ప్రచారాన్ని చేసుకున్నటువంటి తీరు చూసి నిజంగా తెలంగాణ సమాజం నవ్వుకుంటున్నది. ఒక జోకర్ లాగా మారిపోయినటువంటి ముఖ్యమంత్రి తీరును చూసి తెలంగాణ సమాజం అసహించుకుంటున్నది. వీళ్ళు గతంలో ఉద్యోగాల భర్తీకి సంబంధించి అనేక మాటలు చెప్పినారు. స్వయంగా ప్రియాంక గాంధీ గారితో చెప్పించిండ్రు, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని. వీళ్ళు వచ్చిన తర్వాత ఏమి కూడా ఇయ్యలే. ఆనాడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించి మా ప్రభుత్వం ఐదు వందల మూడు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తే దానికి ఇంకొక అరవై కలిపి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. అంతకుముందు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదిహేను వందల గ్రూప్ వన్ ఉద్యోగాలు ఉన్నాయి, వాటికి నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పారు. మరి వీళ్ళు అధికారంలోకి రాగానే కేవలం అరవై మాత్రమే కలిపి ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. మరి ఇంకా వెయ్యి ఉద్యోగాలు ఇప్పుడేనే రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు అన్నావు కదా పదిహేను వందల గ్రూప్ వన్ ఉద్యోగాలు ఉన్నాయని, ఇంకా వెయ్యి ఉద్యోగాలు ఎప్పుడైనా తెలంగాణ ప్రజలకు నిరుద్యోగులకు సమాధానం చెప్పాలి. డిఎస్సిలో మేము ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు పోస్టులతో ఆనాడు మేము నోటిఫికేషన్ ఇస్తే దానికి ఇంకొక ఐదు వేలు కలిపి పదకొండు వేల పైచిలుకు పోస్టులతో మేము నోటిఫికేషన్ ఇచ్చినారు. ఆనాడు ఏమన్నారు, మా ప్రభుత్వం వస్తే మెగా డిఎస్సి చేస్తాము, ఇరవై ఐదు వేల పైచిలుకు టీచర్ పోస్టులు భర్తీ చేస్తాము, దగ్గర దగ్గర యాభై వేల దాకా భర్తీ చేస్తాం మేమని చెప్పి మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల టీచర్ ఉద్యోగాలు అన్నారు. మరి అధికారంలోకి వచ్చినాక మేము ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడుకు ఒక ఐదు వేలు కలిపి పదకొండు వేల టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినారు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఇంకొకలాగా వాళ్ళు మాట్లాడారు. అదేవిధంగా గ్రూప్ టూ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇవాళ నియామక దశలో ఉన్నటువంటి గ్రూప్ టూ ఉద్యోగాలు మా ప్రభుత్వ హయాంలోనే మేము నోటిఫికేషన్లు ఇచ్చినాం. ఏడు వందల ఎనభై మూడు పోస్టులు డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండు నాడు మేము ఇచ్చినాం. ఆగస్టు ఏడు ఎనిమిది పరీక్ష ఫలితాలు వచ్చినాయి. గ్రూప్ వన్కి సంబంధించి కూడా డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండు మేము ఐదు వందల అరవై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినాం. జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు స్క్రీనింగ్ జరిగింది. గ్రూప్ త్రీకి సంబంధించి పదమూడు వందల అరవై మూడు ఉద్యోగాలకు సంబంధించి డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండు నాడు మేము నోటిఫికేషన్ ఇచ్చినాం. ఫలితాలు నవంబర్ పదిహేడు పద్దెనిమిది వచ్చినాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులోనే ఇంకా కొన్ని నోటిఫికేషన్లు కూడా మేము ఇచ్చినాం. అసిస్టెంట్ ప్రొఫెసర్ లైబ్రేరియన్ పోస్టులు ఐదు వందల నలభై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు. అకౌంట్స్ ఆఫీసర్ డెబ్బై ఎనిమిది డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు.
ఏఎంవిఐ నూట పదమూడు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు, అగ్రికల్చర్ ఆఫీసర్ నూట నలభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు, జూనియర్ లెక్చరర్ పదమూడు వందల తొంభై రెండు డిసెంబర్ పదిహేను వందల తొంభై రెండు పోస్టులు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై రెండు, పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు రెండు వందల నలభై ఏడు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై రెండు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ పోస్టులు పదిహేను వందల నలభై సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై రెండు. ఇట్లా చాలా ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇచ్చినాం, పరీక్ష పరీక్షలు నిర్వహించినాం, కొన్ని ఫలితాలు విడుదల చేసినాం, కొన్ని ఫలితాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిలీజ్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి ఉద్యోగాలు వీళ్ళు ఇచ్చినామని చెప్పి చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయడం సిగ్గుచేటైనటువంటి చర్య. వీళ్ళు ఇంకా ఏం చెప్పి ఆనాడు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వీళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా, స్పెషల్ డిపార్ట్మెంట్ నియామకాల మిషన్ ద్వారా చేపడతాం, దరఖాస్తుదారులు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదని వీళ్ళ అభయహస్తం మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టో పేరు మీద ఇది ప్రకటించారు. అయితే దీంట్లో ఎంత క్లియర్ చెప్పారంటే, we will abolish application fees for government examinations and government post అని చెప్పి చాలా క్లియర్గా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో చాలా క్లియర్గా చెప్పారు. వాళ్ళు కొన్ని పత్రికలకు ఆనాడు కాంగ్రెస్ జాబ్ జాబ్ క్యాలెండర్ పేరిట మొత్తం మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు మేము భర్తీ చేస్తామని చెప్పి చాలా ప్రముఖ దినపత్రికలకు పేపర్ యాడ్లు కూడా ఇచ్చారు. ఈనాడు పత్రికలో ఆనాడు వాళ్ళు ఇచ్చినటువంటి ఈనాడు పత్రికలో ఆనాడు వాళ్ళు ఇచ్చినటువంటి యాడ్. దీంట్లో కూడా అభ్య కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తున్న జాబ్ క్యాలెండర్ మొదటి క్యాబినెట్ సమావేశంలోనే వీటిని ఆమోదించి అభ్యర్థులకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఏడాదిలోపే అన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తాం. అలాగే గతంలో ప్రారంభించిన నియామకాల ప్రక్రియను వాటి షెడ్యూల్ ప్రకారం వాటి షెడ్యూల్ ప్రకారం పూర్తి చేస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అని చెప్పి వాళ్ళు చెప్పినారు. అయితే వాళ్ళు దీంట్లో ఏమన్నారు క్లియర్గా, వాళ్ళు మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, గతంలో ప్రారంభించిన నియామకాల ప్రక్రియను వాటి షెడ్యూల్ ప్రకారం భర్తీ చేస్తాం, పూర్తి చేస్తామన్నారు. అంటే గతంలో ప్రారంభించిన ఉద్యోగాల నియామక ప్రక్రియ వీళ్ళు మొదటి ఏడాదిలో నిర్వహించబోయేటటువంటి రెండు లక్షల ఉద్యోగాల్లో లేదు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు?